ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. అందరికీ నమస్కారం. ఈరోజు మనం పద్దెనిమిది పన్నెండు రెండు వేల ఇరవై మూడు సోమవారం రోజున ఉన్నటువంటి ద్వాదశ రాశి రోజువారీ ఫలాలను తెలుసుకుందాం. ముందుగా మేషరాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. మేషరాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. లాభము, ఐశ్వర్యము, విద్యాభివృద్ధి, ఉద్యోగ ప్రాప్తి, విదేశీయానము, విదేశాల్లో స్థిర నివాసము, విద్యార్థిని విద్యార్థులకి పోటీ పరీక్షల్లో కానీ అకాడమిక్ పరీక్షల్లో కానీ సంపూర్ణ విజయం సాధించగలిగే అవకాశం. బ్యాక్లాగ్స్ అన్నీ కూడా ఏమైనా పరీక్షలు ఉంటే వాటిల్లో కూడా మంచి విజయం సాధించుకునేటువంటి అవకాశం కనబడుతోంది. ధనయోగము, ఐశ్వర్యము, share market speculation, communities, crypto currency, bit coins, లాటరీల వల్ల, జూదం వల్ల ధన ప్రాప్తి పొందుకోవచ్చును. విద్యాలయ వ్యాపారంలోను, చిట్ ఫండ్ ఫైనాన్స్, వ్యాయామ సంబంధ ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలో లాభాలు పొందుకోవచ్చు. రైతన్నలకి పంట లాభం, పూలు, పళ్ళు, కూరగాయలు, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమ, సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారంలో లాభాలు పొందుకోవచ్చును. సినిమా రంగంలో వ్యాపార వృద్ధి, కళాకారుల క్రీడా అభివృద్ధి, రాజకీయ రంగంలో అనుకూలత, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమ లాభాలు, చేనేత, వస్త్ర దర్జీ పనిచేసేవారికి, పెట్రోలియం, బేకరీ, నూనె పదార్థాలకి, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల చెరుకు అభివృద్ధి పొందుకునేటువంటి అవకాశాలు ఉన్నాయి. నర్సరీ తోటలు, పూజా ద్రవ్యాల వ్యాపారంలో లాభాలు పొందుకోవచ్చు. స్వర్ణకార వ్యాపారస్తులకి అభివృద్ధి బ్రహ్మాండం గోచరిస్తోంది. అలాగే కుటుంబ సౌఖ్యం బాగా, ధనయోగాన్ని, సఖ్యతని, ఆస్తి పంపకాలని, కోర్టు వివాదాల సమస్యపై అవకాశాన్ని కలిగిస్తుంది. ఇంట్లో పెద్దవాళ్ళ అంగీకారంతో ప్రేయసి ప్రియులు ఒకటయ్యేటువంటి సూచనలు కూడా బలంగా కనబడుతున్నాయి. ఆధ్యాత్మిక చింతన బాగా కనబడుతుంది. తప్పకుండా మీరు విదేశాలకు వెళ్ళగలిగే అవకాశాలు కూడా ఉన్నాయి. యజ్ఞయాగాది క్రతుల్లో పాల్పంచుకునే అవకాశం కనిపిస్తోంది. సోషల్ మీడియా, సాటి జర్నలిస్టుల వారికి, సీనియర్ సిటిజన్స్కి, మహిళా మండలికి అదృష్టయోగం. ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి, మైనింగ్, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్, ఫర్నిచర్, గాజు పరిశ్రమల్లో లాభాలు పొందుకోవచ్చును. చాలా మంచి అనుకూలవంతమైనటువంటి శుభయోగాల పరంపర కొనసాగేటువంటి అదృష్టంగా చెప్పవచ్చును. వీరికి ఎనిమిది అంకెల అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. వృషభ రాశి వారికి వృత్తి ఉద్యోగాదుల అభివృద్ధి, నూతన ఉద్యోగ ప్రాప్తి, తాత్కాలిక ఉద్యోగం పర్మనెంట్ అవ్వడం, కారుణ్య నియామకాలు ఉద్యోగాన్ని పొందుకునే అవకాశం, ఆనందాది శుభయోగాలు, వస్తులాభం, ఆకస్మిక ధనప్రాప్తి, రుణ విమోచనం, రోగనాశనం, బ్యాంకింగ్ సెక్టార్లో ఉద్యోగ లాభాన్ని, బ్యాంకింగ్ సెక్టార్ల నుంచి లోన్ సౌకర్యాన్ని పొందుకునే అవకాశం కనబడుతోంది. ప్రభుత్వ ఉద్యోగస్తులకి అనుకున్న చోటికి బదిలీలు లేదా ఉన్నత స్థాయి ఉద్యోగ ప్రాప్తి, కేంద్ర ప్రభుత్వంలోకి ఉద్యోగం మీకు మార్పు పొందుకునేటువంటి అవకాశం కూడా కనపడుతోంది. విద్యార్థి విద్యార్థులకి విద్యాలాభం, పోటీ పరీక్షల్లో కానీ అకాడమిక్ పరీక్షల్లో కానీ మంచి విజయాన్ని సాధించే అవకాశం కనబడుతోంది. విదేశాలకు వెళ్లే నిమిత్తమై చేస్తున్న ప్రయత్నాలు సత్ఫలితాన్ని కలిగిస్తాయి. విదేశాలు ఉన్నవారికి స్థిరమైన నివాసాన్ని పొందుకునే అవకాశం ఉంటుంది. ఆరోగ్యం అనుకూలంగా ఉంటుంది. మంచి ఐశ్వర్యాన్ని పొందుకోవచ్చు. సువర్ణ వజ్రాభరణ ప్రాప్తి, ఇంట్లో ఏదన్నా శుభకార్య సంబంధ వేడుకలు జరిగే అవకాశం కూడా బలంగా కనబడుతోంది. ఉన్నత స్థాయి వ్యక్తులతో పరిచయం, కొత్త వ్యాపారాన్ని ప్రారంభించేందుకు సన్నాహాలు చేసుకోవచ్చును. ధనవృద్ధి బాగా ఉంటుంది. Share market speculation, communities, crypto currency, bit coins, లాటరీల వల్ల, జూదం వల్ల ధనప్రాప్తి పొందుకునేటువంటి అవకాశాలు కూడా పుష్కలంగా ఉన్నాయి. వ్యవహార లాభం, పెద్దవాళ్లతో గౌరవం, కుటుంబ సౌఖ్యం, సంతాన యోగం, అన్యోన్య దాంపత్యం, కోర్టు వివాదాల సమస్య పోవడం అనుకూలంగా ఉన్నాయి. ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తములు, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి ఆదరణ. రైతన్నలకి పంట లాభం, పూలు, పళ్ళు, కూరగాయలు పండించే వారికి అభివృద్ధి. సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి, సీనియర్ సిటిజన్స్కి, మహిళామణులకి అదృష్టయోగం. నర్సరీ తోటలు, పూజా ద్రవ్య వ్యాపారం లాభాలు పొందుకోవడం. సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారంలో అభివృద్ధి పొందుకునే అవకాశం. రాజకీయ రంగంలో మంచి అభివృద్ధి, సినిమా రంగంలో వ్యాపార లాభం పొందుకునేటువంటి శుభయోగాలు. పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమ లాభాలు. మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల చెరువులకు అభివృద్ధి. స్వర్ణకార వ్యాపారస్తులకి అనుకూలత, విద్యాలయ సంబంధ వ్యాపారం లాభాలు. వ్యాయామ, చిట్ ఫండ్ ఫైనాన్స్ వ్యాపారంలో అభివృద్ధి పొందుకోవచ్చు. ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలో కలిసి వచ్చే అవకాశాలు. ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి మైనింగ్ వ్యాపారంలోను, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాలయం, గ్యాస్ వ్యాపారంలో, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్ వ్యాపారంలో కూడా మంచి లాభాలు పొందుకోవచ్చు. ఈరోజు కొత్త నిర్ణయాన్ని తీసుకోబోతున్నారు. అలాగే కొత్త వ్యక్తులతో పరిచయం, కొత్త వస్తువులు కొనుగోలు చేయడం, ఇంట్లో ఏదన్నా వేడుక జరిగేటువంటి అవకాశాలు బలంగా కనబడుతోంది. వీరికి నాలుగు అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. మిథున రాశి వారికి కూడా అదృష్ట యోగాలు, ప్రయాణ లాభం, వాహన యోగం, వస్తులాభం, సువర్ణాభరణ ప్రాప్తి, వ్యాపార వృద్ధి, విద్యాభివృద్ధి, ఉద్యోగ ప్రాప్తి, శత్రునాశనం, మిత్రలాభాన్ని పొందుకోవడం, శుభవార్తాశ్రవణం, ఆస్తి పంపకాల అనుకూలతలు, వ్యాపార భాగస్వామితో అనుకూలత, వ్యాపారంలో మంచి లాభాలు పొందుకునే అవకాశాలు, విదేశాలకు వెళ్ళే నిమిత్తం మీరు చేసే ప్రయత్నాలు మంచి ఫలితాన్ని కలిగిస్తాయి. వ్యాపార విషయాల్లో ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ, ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు, రెగ్జిన్, షూ పరిశ్రమల్లో, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలో, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్ ఫైనాన్స్ వ్యాపారంలో మంచి లాభాలు పొందుకునే అవకాశాలు ఉన్నాయి. పెద్దల మాట అనుసరించేటువంటి అవకాశం కనబడుతుంది. ఆస్తి విషయాల్లో మీకు అనుకూలవంతమైన శుభయోగం, పుత్ర సంతాన ప్రాప్తి పొందుకునే అవకాశం కనబడుతున్నాయి. అలాగే కృత్రిమ సహజ సత్సంతాన ప్రాప్తి పొందుకోవచ్చును. వివాదాలన్నీ కూడా సమస్యపోయే అవకాశాలు. సోషల్ మీడియా, సాటిలైట్ జర్నలిస్టుల వారికి, సీనియర్ సిటిజన్స్కి, మహిళామణులకి అదృష్ట యోగం. యజ్ఞయాగాది క్రతువుల్లో పాల్పంచుకోవడం, తీర్థయాత్ర సేవన, వాహన యోగం, డ్రైవర్లకి, పెయింటర్లకి, ఎలక్ట్రీషియన్స్ కలిసి వచ్చే అవకాశాలు, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల చెరువులకు అభివృద్ధి, రైతందరికీ పంట సానుకూలత, పూలు, పళ్ళు, కూరగాయలు పండించే వారికి లాభాలు, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ అభివృద్ధి పొందుకోవడం, అలాగే ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తములు, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకు అనుకూలవంతమైన శుభస్థితి. ఈ రోజంతా మీకు అనుకూలంగా ఉంటుంది. వీరికి ఒకటి అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. కర్కాటక రాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. వ్యాపార విషయంలో నష్టాలు పొందుకునే అవకాశం, లేనిపోని అవమానాలు, అనవసరమైన అసందర్భపు ప్రేలాపనలు మీకు నష్టాన్ని కలిగిస్తాయి. పెద్దల మాట వినకపోవడం, అనవసర వ్యక్తులతో వాద వివాదాలు, కుటుంబ పరిస్థితులు మీకు వ్యతిరేకంగా ఉండడం, ఆస్తి పంపకాల్లో మీకు నష్టాన్ని పొందుకునే అవకాశాలు, లేనిపోని అనర్థాలు, కష్టము నష్టం, లాటరీల వల్ల, జూదం వల్ల, share market speculation, communities, crypto currency, bit కాయిన్స్లో నష్టాలు పొందుకోవడం, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్, విద్యాలయ వ్యాపారంలో తీవ్ర నష్టాలు పొందుకునే అవకాశం, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలోనూ, వస్త్ర వ్యాపారంలో అగ్ని ప్రమాదం జరిగే అవకాశం ఉంది, జాగ్రత్త. ముఖ్యంగా ఎలక్ట్రానిక్ షాపులలో మీకు కొద్దిగా ప్రమాద తీవ్రత ఎక్కువ ఉంటుంది, జాగ్రత్తగా ఉండే ప్రయత్నాన్ని చేయండి. ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమలో నష్టాలు, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలో నష్టం, ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్తో వారికి తీవ్ర నష్టాన్ని పొందుకునే అవకాశాలు, మోసపోయే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి, జాగ్రత్తగా ఉండండి. కళాకారుల, క్రీడాకారులకి నష్టము, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలో తీవ్ర ఇబ్బందులు ఎక్కువగా ఉంటున్నాయి. సినిమా రంగంలో వ్యాపార నష్టం, రాజకీయ రంగంలో అవమానాలు పొందుకోవచ్చు. సోదరుల మధ్య వ్యతిరేకత, అలాగే సోదరుల వల్ల ఆర్థిక నష్టాన్ని పొందుకునే సూచనలు కనబడుతున్నాయి. ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పని నష్టం. సోషల్ మీడియా, సాటి జర్నలిస్టుల వారికి, సీనియర్ సిటిజన్స్కి, మహిళా మనులకి, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ నూనె పదార్థాలకి, అలాగే వ్యాపార భాగస్వామితో ఇబ్బందులు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి దానివల్ల ఆర్థిక నష్టం, వ్యవహార భంగం, అవమానాలు. గర్భిణీ స్త్రీలు అప్రమత్తంగా ఉండండి. ఒంటరిగా ఆడపిల్లలు బయటికి వెళ్ళే ప్రయత్నం చేయకండి. విద్యార్థిని విద్యార్థులు ఇతరుల మీద ఆధారపడకండి. ప్రభుత్వ ఉద్యోగస్తులు లంచగొండులుగా పట్టుబడే అవకాశాలు ఎక్కువ కనబడుతున్నాయి. తస్మాత్ జాగ్రత్త. విదేశీ ప్రయాణం మంచిది కాదు. విదేశాలు ఉన్న వారికి కూడా ఇబ్బందులు. జన్మజాతకాన్ని పరిశీలించుకునే ప్రయత్నాన్ని తప్పకుండా చేయండి. ఆర్థిక నష్టం పొందుకోవడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. తస్మాత్ జాగ్రత్త. ఈ రాశి వారికి అంతా కూడా వ్యతిరేక ఫలితాలు కనబడుతోంది. వీరు భగవద్గీత పారాయణం ఒకటి నుంచి ఆరు అధ్యాయాలు, లలితా సహస్రనామ పారాయణం, ఎవరికైనా కందులు పెసర్లు దానంగా ఇవ్వడం, ఆకుపచ్చని వస్త్రాన్ని దానంగా ఇవ్వడం వల్ల మంచి ప్రయోజనాన్ని పొందుకోవచ్చు. వీరికి ఉదయం ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల నుంచి తొమ్మిది గంటల యాభై నిమిషాల మధ్యకాలంలో శుభ సమయంగా చెప్పబడుతుంది. వీరికి రెండు అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును.
సింహరాశి వారికి ఆనందకరమైన అదృష్టయోగం, సంపద, విద్య, ఉద్యోగ, వ్యాపార లాభం, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి, mining, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారం, ముద్రణాలయము, గ్యాస్ వ్యాపారంలోను, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ, ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు, రెగ్జిన్, షూ పరిశ్రమలో కానీ, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలోను, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమలోను, నర్సరీ తోటలు, పూజ ఆధార వ్యాపారం, చిట్ ఫండ్ ఫైనాన్స్, విద్యాలయ వ్యాపారంలో కూడా మంచి అభివృద్ధి పొందుకునే అవకాశాలు, ధనలాభాన్ని పొందుకోవచ్చు. వ్యాపార వృద్ధి బ్రహ్మాండంగా ఉంటుంది. భాగస్వామి వ్యాపారంతో కలిసి వచ్చే అవకాశాలు, నర్సరీ తోటలు, పూజా ద్రవ్య వ్యాపారంలో కూడా మంచి లాభాలు పొందుకోవచ్చు. అలాగే సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి, సీనియర్ సిటిజన్స్కి, మహిళా మండలికి అదృష్టయోగం, ధనయోగం. ప్రభుత్వ ప్రైవేట్ సంస్థల్లో మంచి ఉద్యోగ లాభం, ఆన్ సైట్ ఆపర్చునిటీ పొందుకునే అవకాశం, బెంచ్ మీద ఉద్యోగం తప్పక మీకు ప్రాజెక్టులో వెళ్ళే అవకాశాలు పుష్కలంగా కనబడుతున్నాయి. చాలా మంచి ప్రయోజనాన్ని, ఆర్థిక ఆనంద స్థితిని పొందుకుంటారు. స్వర్ణకార వ్యాపారస్తులకు లాభం, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్ వ్యాపారంలో అభివృద్ధి పొందుకోవడం, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల చెరువులకు అభివృద్ధి, రైతన్నలకి మంచి పంట దిగుబడి, పూలు, పళ్ళు, కూరగాయలు పండించే లాభాలు, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమలో అభివృద్ధి పొందుకోవచ్చును. పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమలో ఆనందయోగం, సోదరుల మధ్య సఖ్యత, కుటుంబ సౌఖ్యత, వివాహ యోగం, ఇంట్లో ఏదైనా వేడుక జరిగే అవకాశాలు, రాజకీయ రంగంలో అభివృద్ధి, కళాకారుల క్రీడల లాభము, సినిమా రంగంలో వ్యాపార వృద్ధి పొందుకునే అవకాశం, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తమ కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి అత్యంత అనుకూలవంతమైన శుభయోగం. ఈ రోజంతా మీకు అత్యంత అనుకూలంగా ఉంటుంది. వీరికి రెండు ఒకటి అంకెలను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెలను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. కన్యా రాశి వారికి చాలా బ్రహ్మాండమైనటువంటి అదృష్టయోగం, పట్టిందల్లా బంగారమే. Share market, speculation, communities, crypto currency, bit coins, లాటరీల వల్ల, జూదం వల్ల ధనప్రాప్తి, రావాల్సిన డబ్బు రప్పించుకోవడం, వివాహ రుణాలు తీర్చేసుకోవడం, గృహయోగం, ధనయోగం, స్థల లాభం, పొలము లాభం, రాజకీయ రంగంలో అభివృద్ధి, సినిమా రంగంలో వ్యాపార లాభం. ఒక చిన్న పని వల్ల మీకు అదృష్టం రాబోతోంది. పెద్దల యొక్క మాటను శిరసావహించడం, పెద్దల యొక్క సూచనలు పాటించడం మీకు అత్యంత అదృష్టాన్ని కలిగించేటువంటి శుభదినం. అన్ని రకాల సమస్యల్ని అధిగమించే అవకాశం, గొప్ప గొప్ప వాళ్ళతో మీకు మిత్రత్వం వల్ల ఆర్థిక వ్యాపార లాభాన్ని పొందుకునే అవకాశం కనబడుతోంది. రోగనాశనం చాలా బాగుంటుంది. సంతాన ప్రాప్తి, కృత్రిమ సహజమైన సంతాన యోగం, వైవాహిక జీవనానందం, అన్యోన్య దాంపత్యం, ప్రేయసి ప్రియులు పెద్దల అంగీకారంతో ఒకటే సూచనలు కూడా బలంగా కనబడుతోంది. వ్యవహారాదుల్లో లాభాలు పొందుకోవచ్చు. మంచి ఆపర్చునిటీ అందుకోబోతున్నారు. ప్రభుత్వ ప్రైవేట్ సంస్థల్లో ఉద్యోగ లాభం, విద్యార్థిని విద్యార్థికి విద్యా లాభం, ఐఎల్స్, జిఆర్ఈ, టోఫెల్, జీమాట్, శాట్ లాంటి పరీక్షల్లో విజయం సాధించే అవకాశాలు ఉన్నాయి. ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు రెగ్యులర్ షూ పరిశ్రమ లాభాలు, రైతన్నలకి పంట లాభం, పూలు పళ్ళు పండించే వారికి లాభాలు, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు చేపల చెరువుల వారికి అభివృద్ధి, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమలో అనుకూలవంతమైన శుభయోగం. ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్, విద్యాలయ, వ్యాయామ సంబంధ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలో మంచి లాభాలు. చేనేత, వస్త్ర, దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ, నూనె పదార్థాలకి, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ, తోలు, రెగ్జిన్, షూ పరిశ్రమ, ఈవెంట్ మెయిన్ వారికి, బోర్బాల్తో వారికి లాభాలు. సోషల్ మీడియా, సాటిలైట్ జర్నలిస్టుల వారికి, సీనియర్ సిటిజన్స్కి, మహిళా మండలికి అదృష్టయోగం. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారం, ముద్రణాలయము, గ్యాస్ వ్యాపారం, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక వ్యాపారంలో కూడా మంచి లాభాలు పొందుకోవచ్చు. ఆగిపోయిన పనులన్నీ కూడా పునర్వైభవాన్ని సంతరించుకునే అవకాశం. అనుకున్నటువంటి సాధన, పట్టుదల మంచి ప్రయోజనాన్ని, విదేశాల్లో కూడా స్థిర నివాసాన్ని ఏర్పరచుకునే అవకాశం కనబడుతోంది. ఈ రోజంతా మీకు అనుకూలంగా ఉంటుంది. వీరికి ఆరు అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. తులారాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. వాహన యోగము, వజ్ర సువర్ణాభరణ ప్రాప్తి, అన్యోన్య దాంపత్యము, ప్రేయసీపిల సఖ్యత, భార్యాభర్తల మధ్య అన్యోన్యత, ఉన్నత స్థాయి వ్యక్తుల పరిచయము, భాగస్వామ్య వ్యాపారం కలిసి రావడం, పోగొట్టుకున్న ధనము కానీ, వ్యక్తిత్వం కానీ, ఉద్యోగం కానీ, వ్యక్తిని కానీ, వస్తువు కానీ పొందుకునే అవకాశం. Share market speculation, commodities, crypto currency, bit coins, లాటరీల వల్ల, జూదం వల్ల ధన ప్రాప్తి. విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారం లాభాలు పొందుకోవచ్చు. ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలోను, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమలో అభివృద్ధి, స్వర్ణకార వ్యాపారస్తులకి లాభం. సోషల్ మీడియా, సాటిలైట్ జర్నలిస్టుల వారికి, సీనియర్ సిటిజన్స్కి, మహిళామణులకి అనుకూలత, డ్రైవర్లకి, పెయింటర్లకి, ఎలక్ట్రీషియన్స్కి అనుకూలవంతమైన శుభయోగం. నర్సరీ తోటలు, పూజా ద్రవ్య వ్యాపారంలో లాభాలు పొందుకోవచ్చు. మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల చెల్ల వారికి అభివృద్ధి పొందుకునే అవకాశం. ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి మైనింగ్ వ్యాపారం, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ, ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు, రెగ్జిన్, షూ పరిశ్రమలో కూడా మంచి లాభాలు పొందుకునే అవకాశాలు బలంగా ఉన్నాయి. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచి కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారం, ముద్రణాలయము, గ్యాస్ వ్యాపారంలో ఆర్థిక ప్రయోజనం, వ్యాపారాన్ని ఎక్స్టెన్షన్ చేసే అవకాశం కూడా కనబడుతోంది. విదేశాల్లో కూడా విద్యా, ఉద్యోగ, వ్యాపార లాభాన్ని పొందుకునే అవకాశం. ఇంట్లో అనుకూలవంతమైన దాంపత్య జీవనం, సంతాన యోగం, ఆస్తి పంపకాల అనుకూలతలు, కోర్టు వివాదాలు సమస్య పోయే శుభతరుణం. వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి అనుకూలవంతమైన శుభదినం. ఈ రోజంతా మీకు అనుకూలంగా ఉంటుంది. వీరికి మూడు అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును.
వృశ్చిక రాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. వాహన యోగము, ధనలాభము, share market speculation, communities, crypto currency, bit coins, lottery వల్ల జూదం వల్ల ధన ప్రాప్తి, వస్తులాభం, విద్యాలాభం, ఉద్యోగ లాభం, రైతన్నలకి పంట లాభం, పూలు పళ్ళు కూరగాయలు పండించే వారికి లాభాలు, సూపర్ మార్కెట్ కిరాణా వ్యాపారంలో అభివృద్ధి పొందుకోవడం, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమలు లాభాలు, నర్సరీ తోటలు, పూజా ద్రవ్య వ్యాపారాల అభివృద్ధి, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల లాభం, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమలో అనుకూలత. ఇక సినిమా రంగ వ్యాపారంలో అభివృద్ధి, కళాకారుల క్రీడాకారులకి లాభము, రాజకీయ రంగంలో అనుకూలవంతమైన కొత్త పదవి లభించవచ్చు, నామినేటెడ్ పోస్టు కూడా పొందుకునే అవకాశాలు ఉంటాయి. వివాదాలన్నీ కూడా సమస్యకోవడం, కుటుంబ సౌఖ్యం, వాహనయోగం, వస్తులాభం, ముఖ్యంగా ఆస్తి పంపకాల అనుకూలతలు, కోర్టు వివాదాల సమస్యపై అవకాశం, పెద్దల మాట శిరసావహించడం, ఇచ్చిన మాట నిలబెట్టుకునేటువంటి అవకాశాలు కనబడుతున్నాయి. ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమల లాభాలు, సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి, సీనియర్ సిటిజన్స్కి, మహిళా మండలికి అనుకూలత, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలో కలిసి రావడం, డ్రైవర్లకి, పెయింటర్లకి, ఎలక్ట్రీషియన్స్కి అనుకూలమైన శుభయోగం, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలోనూ స్వర్ణకార వ్యాపారస్తులకి ఆర్థిక అభివృద్ధి, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారం, ముద్రణాలయం, గ్యాస్ వ్యాపారం, ఫార్మా, సిమెంటు, ఐరను, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి, మైనింగ్, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమల్లో అభివృద్ధి పొందుకునే అవకాశాలు. షేర్ మార్కెట్ స్పెక్యులేషన్లో మంచి లాభాలు పొందుకో తప్పకుండా పెట్టుబడి పెట్టవచ్చును, కొత్త వస్తువులు కొనుగోలు చేయవచ్చును, ఎలక్ట్రానిక్ వ్యాపారంలో అభివృద్ధి పొందుకోవచ్చును. చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ నూనె పదార్థాలకి ఆర్థిక అభివృద్ధి, ప్రభుత్వ సహకారం పొందుకునే అవకాశాలు ఉన్నాయి. తప్పకుండా మంచి నూతన గృహయోగము, గృహలాభము, వస్తులాభము, స్థల లాభాన్ని పొందుకోవడం, నూతన ప్రభుత్వ ఉద్యోగ ప్రాప్తి, తాత్కాలిక ఉద్యోగం పర్మనెంట్ అవ్వడం, కారుణ్య నియామకాల ఉద్యోగాన్ని పొందుకోవడం, స్థిరత్వాన్ని పొందుకునే అవకాశం, ఒక సంస్థ నుంచి మరో సంస్థకి ఉద్యోగ మార్పు, బెంచ్ మీద ఉద్యోగం ప్రైవేట్లో వెళ్ళడం ఖాయం, ఆన్సైట్ ఆపర్చునిటీ పొందుకునేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. తప్పకుండా మీరు అనుకున్నటువంటి ఉత్తమ స్థాయి ఉద్యోగ ప్రాప్తి పొందుకోవచ్చు. విద్యార్థిని విద్యార్థులు కూడా మంచి విద్యాభివృద్ధి, పోటీ పరీక్షల్లో కానీ అకాడమిక్ పరీక్షల్లో కానీ విజయం ఖాయంగా చెప్పబడుతోంది. వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి అనుకూలవంతమైన శుభస్థితి. ఈరోజంతా మీకు అనుకూలంగా ఉంటుంది. వీరికి ఐదు అంకెను అదృష్టంగా చెప్పవచ్చును. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. ధనుసు రాశి వారికి కూడా అత్యంత అనుకూలవంతమైన ఆనందయోగం. ఒక మంచి వ్యక్తి ద్వారా మీకు ఆర్థిక లాభం, ఉద్యోగ లాభం, విదేశీయానం, కన్సల్టెన్సీ మీద ఆధారపడవచ్చు. మ్యారేజ్ బ్యూరో నుంచి శుభవార్త వినవచ్చు. ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమల లాభాలు, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ నూనె పదార్థాలకి, నర్సరీ తోటలు, పూజా ద్రవ్య వ్యాపారంలోను, చిట్ ఫండ్, ఫైనాన్స్, విద్యాలయ వ్యాపారం, వ్యాయామ సంబంధ వ్యాపారం, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారం, స్వర్ణకార వ్యాపారస్తులకి అభివృద్ధి, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమ లాభాలు, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపలకు అనుకూలత, రైతందరికీ బ్రహ్మాండ పంట దిగుబడి, పూలు, పళ్ళు, కూరగాయలు, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమ, సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారంలో అనుకూలత, రాజకీయ నాయకులకి అభివృద్ధి, సినిమా రంగంలో వ్యాపార లాభం, దర్శక నిర్మాతలకి అనుకూలత, కళాకారుల క్రీడాకారులకి కలిసి వచ్చేటువంటి అదృష్టయోగం, విద్యార్థి విద్యార్థికి ఉత్తమ స్థాయి విద్యాభివృద్ధి, ఉద్యోగస్తులకి ఉన్నత స్థాయి ఉద్యోగ ప్రాప్తి, విదేశాల్లో కూడా విద్యా, ఉద్యోగ, వ్యాపార లాభాన్ని పొందుకునే అవకాశం. సోషల్ మీడియా, సాటిలైట్ జర్నలిస్టుల వారికి, సీనియర్ సిటిజన్స్కి, మహిళా మండలికి అనుకూలవంతమైన శుభస్థితి. ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి మైనింగ్, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారం, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచి కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాలయం, గ్యాస్ వ్యాపారం, ఇంటీరియర్, ఎక్స్టీరియర్, ఫర్నిచర్, గాజు పరిశ్రమ, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్ వ్యాపారంలో అభివృద్ధి, మంచి లాభాలు పొందుకోవచ్చు. భాగస్వామితో కూడా మీకు అనుకూలంగా ఉంటుంది. కుటుంబ సౌఖ్యం, సంతాన యోగం, అన్యోన్య దాంపత్యం, కృత్రిమ సహజ సంతాన ప్రాప్తి, కోర్టు వివాదాల సమస్య పోయేటువంటి అదృష్ట యోగాలు. ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తమ కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి అనుకూలవంతమైన సుదినం. వస్తులాభం, వాహన యోగం, ఆనందకరమైన ప్రయాణం, తీర్థయాత్ర సేవన, ఇలా అనేక రకాల శుభయోగాల పరంపర పొందుకుని అదృష్టవంతమైన రోజు చెప్పవచ్చు. వీరికి తొమ్మిది అంకెను అదృష్టంగా చెప్పవచ్చును. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. మకర రాశి వారికి కూడా ఆనందకరమైన యోగం, పట్టుదల, కార్యసిద్ధి, వ్యవహార లాభం, విద్యాలాభం, ఉద్యోగ లాభం, ఆత్మస్థైర్యం, గుండె నిబ్బరం, ఏ పనైనా సాధించగలిగేటువంటి మంచి వ్యక్తిత్వం, శక్తి కూడా బలంగా ఉంటుంది. అలాగే ఉన్నతమైనటువంటి వ్యక్తులతో పరిచయం వల్ల వ్యాపార లాభం, చెడ్డవారిని దూరం పెట్టడం, ఎవరిని ఎక్కడ ఉంచాలో అక్కడ ఉంచేటువంటి ప్రయత్నంలో సఫలీకృతులవుతారు. రాజకీయ రంగంలో మంచి లాభాలు ఉన్నాయి. నామినేటెడ్ పోస్టు కూడా పొందుకునే అవకాశాలు. సినిమా రంగంలో వ్యాపార వృద్ధి, దర్శక నిర్మాతలకి నటీనటులకు కలిసి వచ్చే అవకాశాలు, కళాకారుల క్రీడాకారులకు అభివృద్ధి పొందుకునే అవకాశం, మాతృసౌఖ్యం, పితృసౌఖ్యం, సోదర మైత్రి, అనుకూలవంతమైన బంధుమిత్రుల సమాగమం, సత్సంతాన ప్రాప్తి పొందుకునే అవకాశాలు. ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్తో వారికి తోలు, రెగ్జిన్, షూ పరిశ్రమలు లాభాలు. ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ, తోలు, రెగ్జిన్, షూ పరిశ్రమలు లాభాలు. చిట్ ఫండ్, ఫైనాన్స్, వ్యాయామ సంబంధ, విద్యాలయ సంబంధ వ్యాపారం లాభాలు పొందుకునే అవకాశం. పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమ అభివృద్ధి, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల లాభం, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలోనూ కలిసి వచ్చే అవకాశాలు, స్వర్ణకార వ్యాపారస్తులకు అభివృద్ధి, రైతన్నలకి పంట లాభం, పూలు, పళ్ళు, కూరగాయలు, మినపగుళ్ళు, మిర్చి, పత్తి పరిశ్రమ, సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారంలో ఆర్థిక విజయాలు, వ్యాపార వృద్ధి పొందుకోవడం. విదేశాల్లో కూడా విద్యా, ఉద్యోగ, వ్యాపార లాభాన్ని పొందుకోవచ్చు. చేనేత, వస్త్ర, దర్జీ పనిచేసేవారికి, పెట్రోలియం, బేకరీ నూనె పదార్థాలకి లాభం. నర్సరీ తోటలు, పూజా ద్రవ్యాల వ్యాపారంలో అభివృద్ధి పొందుకునే అవకాశాలు. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాలయం, గ్యాస్ వ్యాపారం, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి మైనింగ్ వ్యాపారంలోనూ ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్ వ్యాపారంలో అభివృద్ధి, కుటుంబ సౌఖ్యం, ఉద్యోగ లాభం, విద్యాభివృద్ధి, విదేశాల్లో కూడా మంచి ఉన్నతమైనటువంటి స్థిర శుభయోగాలు పొందుకునే అవకాశాలు బలంగా ఉన్నాయి. Share market speculation, communities, crypto currency, bit coins, లాటరీల వల్ల, జూదం వల్ల ధనప్రాప్తి పొందుకోవచ్చు. ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తములు, కులవృత్తుల వారికి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, జ్యోతిష్య పండితులకి అనుకూలవంతమైన శుభయోగం. ఈ రోజంతా మీకు అనుకూలంగా ఉంటుంది. వీరికి మూడు అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. కుంభరాశి వారి ఫలితాలు కూడా అద్భుతంగా కనబడుతున్నాయి. చాలా మంచి ప్రయోజనం. వస్తులాభం, వాహనయోగం, శత్రునాశనం, మిత్రలాభం, మనోనిబ్బరం, ఆరోగ్యం, విద్యాలాభం, ఉద్యోగ లాభం, ఉద్యోగంలో బదిలీలు, ఉద్యోగంలో ఉన్నత స్థానం, విదేశాల్లో విద్యా, ఉద్యోగ, వ్యాపార లాభం, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ, నూనె పదార్థాలకి అభివృద్ధి పొందుకోవడం, ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమలో లాభాలు, నర్సరీ తోటలు, పూజా ద్రవ్య వ్యాపారంలోను, చిట్ ఫండ్, ఫైనాన్స్, వ్యాయామ సంబంధమైన విద్యాలయ సంబంధ వ్యాపారంలో అభివృద్ధి పొందుకోవడం, డ్రైవర్లకి, పెయింటర్లకి, ఎలక్ట్రీషియన్స్ కలిసి వచ్చే అవకాశాలు, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమ అభివృద్ధి పొందుకోవడం, రైతన్నలకి పంట లాభం, సూపర్ మార్కెట్ కిరాణా వ్యాపారంలోను, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమ, పూలు, పళ్ళు, కూరగాయలు పండించే వారికి అనుకూలవంతమైన శుభస్థితి. రాజకీయ నాయకులకు అనుకూలమైన శుభస్థితి. సినిమా రంగంలో వ్యాపార లాభం, రాజకీయ రంగంలో ముఖ్యంగా మంచి పదవి పొందుకునే అవకాశం, కళాకారుల క్రీడాకారులకు అభివృద్ధి పొందుకునే అవకాశాలు, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలోను, స్వర్ణకార వ్యాపారస్తులకి శుభయోగాలు, సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి, సీనియర్ సిటిజన్స్కి, మహిళా మండలికి అనుకూలవంతమైన శుభయోగము, ముఖ్యంగా పేరు ప్రఖ్యాతులు పొందుకునే అవకాశాలు. ఎల్ఐసి, మెడికల్, గృహ మేనేజెంట్లకి, వైద్యులకు, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తమ కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకు ఆదరణ. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాలయం, గ్యాస్ వ్యాపారంలోను, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమలోను మంచి లాభాలు పొందుకునే అవకాశాలు కనబడుతున్నాయి. మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల అభివృద్ధి. ఈ రోజంతా మీకు అత్యంత శుభయోగాల పరంపర పొందుకునే అవకాశం చెప్పవచ్చును. వీరికి నాలుగు అంకెను అదృష్టంగా చెప్పవచ్చును. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. మీనరాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. నష్టము, కష్టము, ఉద్యోగ భంగం, వాహన ప్రమాదం, మద్యపాన సేవనం, నిద్రలేమితనం వల్ల మీకు ప్రమాదం, లేనిపోని అపవాదులు, అనవసర వివాదాలు, బ్రాహ్మణ దూషణ, దైవ దూషణ మీకు తీవ్ర నష్టాన్ని కలిగిస్తుంది. మీ అనుమానమే మీకు శత్రువుగా మారబోతోంది. చాలా జాగ్రత్తగా ఉండే ప్రయత్నాన్ని చేయండి. విద్యార్థిని విద్యార్థులు కూడా నష్టాన్ని పొందుకుంటారు. ఇతరుల మీద ఆధారపడకూడదు. డబ్బు విషయంలో జాగ్రత్త, వస్తువుల విషయంలో, వాహన విషయంలో కూడా అప్రమత్తంగా ఉండండి. Share market speculation, communities, crypto currency, bit coins, లాటరీలు, జూదం మీకు నష్టాన్ని కలిగించే అవకాశాలు. చాలా చాలా అప్రమత్తంగా ఉండాలి. నమ్మిన వారు మోసం చేసే అవకాశం. రాజకీయ నాయకులు జాగ్రత్తగా ఉండండి. సినిమా రంగంలో కూడా వ్యాపార నష్టం. కళాకారులు, క్రీడాకారులు మోసపోయే అవకాశం. విదేశాల్లో కూడా విద్య, ఉద్యోగ, వ్యాపార నష్టాన్ని పొందుకుంటారు. వీసా సంబంధ విషయాల్లో జాగ్రత్తగా ఉండండి. అనుకోని ఆకస్మిక దుస్సంఘటనలు జరగబోతున్నాయి, జాగ్రత్త. మత్స్యకారులు సముద్రంలో వెళ్ళకూడదు. రొయ్యలు, చేపలు చెల్లె వారికి నష్టం. విద్యాలయ, వ్యాయామ సంబంధమైన చిత్రం, చిట్ ఫండ్, ఫైనాన్స్ సంబంధ వ్యాపారంలో కూడా నష్టాన్ని పొందుకునే అవకాశాలు ఉన్నాయి. సోషల్ మీడియా, సాటి జర్నలిస్టుల వారికి, సీనియర్ సిటిజన్స్కి, మహిళా మనులకి కష్టకాలం. మహిళలు మీ వస్తువుని జాగ్రత్తగా కాపాడుకునే ప్రయత్నం చేయండి. దొంగల వల్ల ఇబ్బంది కలగవచ్చు. ఆడపిల్లలు ఒంటరిగా బయటికి వెళ్ళకండి, ప్రమాదాన్ని కొని తెచ్చుకోకండి. అనుకోని ఆకస్మిక దుస్సంఘటనలు ఎక్కువగా జరగబోతున్నాయి. అలాగే ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ, తోలు, రెగ్జిన్, షూ పరిశ్రమలుగా, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలోనూ స్వర్ణకార వ్యాపారస్తులకి కష్టకాలం. వ్యాపారంలో ఇబ్బందులు. ప్రభుత్వ, ప్రైవేట్ సంస్థల్లో ఉద్యోగ నష్టాన్ని పొందుకోవడం. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాలయం, గ్యాస్ వ్యాపారం, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి మైనింగ్, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్ వ్యాపారం, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమలో కూడా నష్టాలు పొందుకునే అవకాశం ఎక్కువ కనపడుతోంది. చాలా జాగ్రత్తగా ఉండండి. అనుకోని ఆకస్మిక దుస్సంఘటనలు, రుగ్మతలు, అనారోగ్యము, గుప్తమైనటువంటి శరీర భాగాల్లో అనారోగ్యం ఉండే అవకాశం ఉంది. జాగ్రత్తగా ఉండండి. వైద్య సంబంధ సదుపాయాలు తీసుకోండి. మద్యపాన సేవనం ప్రమాదాన్ని కలిగించవచ్చు. ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి జ్యోతిష్య నష్టం. రైతన్నలు కూడా మోసపోయే అవకాశాలు కనబడుతోంది. జాగ్రత్త. మినపగుళ్ళు, చింతపండు, బెల్లం వ్యాపారంలో కూడా నష్టము. సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారాలు మూత మూతపడే అవకాశం కనబడుతుంది. జాగ్రత్తగా ఉండండి. పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమల్లో పశుపక్షాదులకి అనారోగ్య సూచన. అప్రమత్తంగా ఉండండి. వైద్య సంబంధమైనటువంటి అంటే పశు వైద్యుల్ని సంప్రదించే ప్రయత్నం చేయండి. పశువుల్ని, పక్షుల్ని కాపాడుకునే ప్రయత్నం చేయవచ్చు. వీరు ఈ రాశి వారు తప్పకుండా భగవద్గీత పారాయణం ఒకటి నుంచి ఏడు అధ్యాయాలు చదవండి. అలాగే విష్ణు సహస్రనామ పారాయణం, దుర్గాదేవి ఆరాధన, ఎవరికైనా పసుపు రంగు వస్త్రాన్ని, శనగలు దానంగా ఇవ్వడం వల్ల కూడా మంచి ప్రయోజనాన్ని పొందుకుంటారు. ఉదయం ఎనిమిది గంటల నుంచి తొమ్మిది గంటల యాభై నిమిషాల వరకు శుభ సమయంగా చెప్పబడుతోంది. వీరికి ఎనిమిది మూడు అంకెలను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని, అంకెలను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి. మంచి ఫలితాన్ని పొందవచ్చును. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు.